రెడ్డి గారికి బాగా పెరిగింది ఆయన మంత్రి లాగా మాట్లాడతలేడు ఒక హరీష్ లాగా మాట్లాడుతూ విమర్శించిన తీరు చూస్తుంటే ఆయన మానసిక పరిస్థితి బాగాలేదనిపిస్తా ఉంది నాలుగైదు పెగ్గులు తాగి మందు తాగి నిన్న ప్రెస్ మీట్ పెట్టి హరీష్ రావు గారిని తిడుతా ఉన్నారు ఇలా ఈ రాష్ట్రంలోనే ఈ రాష్ట్ర మంత్రివర్గంలోనే సబ్జెక్టు లేని సన్యాసే కోమటిరెడ్డి వెంకటరెడ్డి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఒక జోకర్ ఒక బ్రోకర్ ఒక తాగుబోతోడు హౌలా పనులైనా హవాల దందాలైనా కోమటిరెడ్డి వెంకటరెడ్డితోనే సాధ్యం అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాను